మొత్తానికి ఎల్లమ్మ మూవీ ఎల్లమ్మ అదిరిపోయింది కదా. సో ఎల్లమ్మ మూవీ ఎప్పుడు వస్తుందనేది భారీ భారీ అంచనాలు ఉన్నాయి. సో నేను కూడా ఆ సినిమా గురించి ఫుల్లుగా ఎదురుస్తున్నాను. సో ఎల్లమ్మ ఫస్ట్ నితిన్ అనుకున్నారు, కానీ చివరికి డిఎస్పి వచ్చారు. సో టీజర్ మాత్రం అదిరిపోయింది, నాకు చాలా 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 నచ్చింది. మీరు మీలో ఎంతమంది ఎల్లమ్మ సినిమా కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. సో భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు దిల్ రాజు. మన బలగం తర్వాత సూపర్ డూపర్ కాన్సెప్ట్తో మన తెలుగు నేచర్ తగ్గట్టు ఆ కథని అల్లుకున్నారు ఎల్లమ్మ. సో ఆ సినిమా నాకు నాకు తెలిసి రెండు వేల ఇరవైలో రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ప్యాన్ ఇండియా రిలీజ్ అవుతుంది. కానీ డిఎస్పి మాత్రం ఊహించని ట్విస్ట్ మాత్రం చెప్పాలి. సో ఈ ఎల్లమ్మ సినిమా చరిత్ర చాలా బాగుంటుంది. ఈత కళ్ళు, ఆ మేక బలిచుడు గొర్రె కావచ్చు, ఆ వేపాకు కావచ్చు, ఈత కళ్ళు, సో ఇలాంటి చాలా చాలా ఎలిమెంట్స్ నిజంగా ఉంటాయి ఈ సినిమాలో, ఇంకెక్కువ ఉంటాయి. సో డెఫినెట్గా ఇది ప్రతి ఒక్కరిని అలరిస్తుంది. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లమ్మ ఇది పూర్తిగా Fan Made, కానీ చాలా కష్టం క్రియేట్ చేయాలంటే. కానీ ఈ సినిమా అనౌన్స్ చేసిన నుంచి వేరే లెవెల్. సో ఇంతకుముందు ఎల్లమ్మ అంటే మనం నితిన్ అనుకున్నాం, కానీ మీరు టీజర్లో చూస్తే ఆ గజ్జల సౌండు, ఆ గొర్రెపోతు, ఆ ఎల్లమ్మ దీపాలు, ఆ గజ్జలు కాళ్ళకు, అది వేరే లెవెల్ అని చెప్పాలి. సో ఇది సినిమా గట్టిగా ప్లాన్ చేస్తున్నాడు Mike Venu. So Venu director Venu గట్టిగా ప్లాన్ చేస్తున్నాడు. బలగం సినిమాతోనే తను ఏంటో నిరూపించుకున్నాడు. ఈసారి మనం మట్టి కథతోని ఎల్లమ్మ సినిమాని రూపొందిస్తున్నారు. దీనికి తోడు దిల్ రాజు, డిఎస్పి వీళ్ళందరూ ఈ సినిమాకి తోడయ్యారు. సో అప్పుడు ఈ సినిమా ఏ లెవెల్లో ఉంటుందో మీరందరూ అర్థం చేసుకోండి. సో వేపాకు, వేప కూడా, గుడాలు, ఇలా చాలా చాలా ఉన్నాయి. సో ఈ కథ పాతకాలం నుంచి మొదలు పెడతాడా, ఇప్పటి ఆచారాలు, పాతకాలం ఎల్లమ్మ ఎలా వచ్చింది, ఎల్లమ్మ కథ ఎలా, సో ఇవన్నీ చెప్తాడు అనేది చాలా పార్ట్ వన్ పార్ట్ టూ చూపిస్తారని చాలా క్యూరియాసిటీతో ఉన్నాం. సో చూడాలి మొత్తం వరకు, కామెంట్ చేయండి ఎల్లమ్మ కోసం.